ఏందే ఊకే ఫోన్ ఎందుకు చేస్తాను?
ఏమిరో కటింగ్ చేయించినట్టున్నావుగా.
అదంతా కాదు, ఊకే ఎందుకు ఫోన్ చేస్తానో చెప్పు.
నేను చెప్పినా కదా నాకు ఇట్లా ఇష్టం ఉండదని, మళ్ళీ ఎందుకు చేయించినావు?
ఏ ఫోన్ ఎందుకు చేస్తానో చెప్పా అంటే వినపడతలేదా?
నన్ను కాదని వేరెవరినో పెళ్లి చేసుకుంటున్నావట.
నాకు ఇష్టం లేదు, ఏదో మా అమ్మ నాన్న కోసం పోతున్నా అంతే.
అవునా? నీకు ఇష్టం లేనిది డైరెక్ట్ కట్నం మాట్లాడుకోవడానికే పోతున్నావు?
ఏ ఇవన్నీ కాదే, నాకు నువ్వు వద్దు, అవసరం లేదు, ఇక వదిలేయ్.
ఏందిరా ఆపేది? ఆ? నీ ఇష్టం వచ్చినట్టు నన్ను వాడుకొని నీ కోరికలన్నీ తీర్చుకొని ఇప్పుడు సత్యపూస లెక్క మాట్లాడుతున్నావా? బిడ్డా, నన్ను కాదని ఇంకెవరినన్నా పెళ్లి చేసుకోవాలే. నువ్వు నాతో పండుకున్నది, నువ్వు నన్ను అక్కడ ఇక్కడ ముట్టుకున్నది అన్నీ అన్నీ అందరికీ చెప్తా.
ఏందే నువ్వు చెప్పేది? నేను నీతో కలిసినా, నేను నీతో పడుకున్నానని.